చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? నీకు పదహైదు వేలు. చిట్టి తల్లి ఇటురా అమ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి ఇటు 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 నీకు పదహైదు వేలు. ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు. అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు. నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా?
చూశారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారి సెన్స్ ఆఫ్ హ్యూమరు. ఏమంటున్నాడా? చిట్తలి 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 ఇట్రా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి కామెడీ కామెడీగా మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు ఏమైంది, మనోడు పరువు మొత్తం పోయింది. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అన్నట్టుగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు పడిపోతా ఉన్నాయి. ఇప్పుడు మనోడి దగ్గర మాట్లాడడానికి ఏం టాపిక్ లేదు. ఆ రోజు ఏమన్నా చిట్తలి చిట్తలి ఇట్రా అమ్మ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి మాట్లాడినాడు. ఈరోజు మొహం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నాడో జనాలకే తెలియదు. మనం కనుక క్లియర్గా గమనించుకున్నట్లయితే ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఈ రెండింటినీ కూడా చాలా క్లియర్గా మెయింటెనెన్స్ చేసుకుంటా ఈ కూటమి ప్రభుత్వం అనేది ముందుకెళ్తా ఉంటే, అప్పట్లో ఏదో అప్పులు తెచ్చిన డబ్బులతో ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో అరాకొరా సంక్షేమాలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టి అభివృద్ధి అనేదే లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశాడు. కానీ ఇప్పుడైతే అలా లేదు. మనం కనుక గమనించినట్లయితే ఏదైతే చంద్రబాబు నాయుడు పెన్షన్ చెప్పాడో ఆ పెన్షన్ మాట నిలబెట్టుకున్నాడు. తర్వాత తల్లికి వందనం దాన్ని నిలబెట్టుకున్నాడు. గ్యాస్ సిలిండర్ నిలబెట్టుకున్నాడు. రేపు ఇరవయో తేదీ రైతులకు ఇచ్చే డబ్బులు మాట కూడా నిలబెట్టుకోబోతున్నాడు. ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు కూడా నిలబెట్టుకోబోతున్నాడు. ఇలాగా అన్నీ కూడా సక్రమంగా చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళిపోతూ ఉంటే మనోడేమన్నా ఇక్కడ అభివృద్ధి సంక్షేమం అంటూ దూసుకుని పోతూ ఉంటే మన జగన్మోహన్ రెడ్డి మటుకు ఏం చేస్తున్నాడు? బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని, రౌడీ షీటర్లని పరామర్శించే పనిలో చాలా బిజీ అయిపోయాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరైతే గమనించండి జగన్ తీరు ఎలా ఉంది. అబద్ధాన్ని నిజం చేసేటట్టున్నాడు, నిజాన్ని అబద్ధం చేసేటట్టున్నాడు. గత ఐదు సంవత్సరాల్లో మనం చూసింది ఇదే. సంక్షేమం అరాకొర, అభివృద్ధి అనేదే గాలికి వదిలేశాడు. మనం గనక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం రోజుల్లోనే మనం రోడ్లు చూసాం, కాలువలు చూసాము, ఇది వాటర్ లైన్స్ చూసాము, ఇలాగా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు అయితే చూసాము. అంతేకాకుండా ఇటు సంక్షేమ కార్యక్రమాలని రెండింటినీ కూడా ఒక సక్రమమైన మార్గంలో తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఇంకొక పది సంవత్సరాలు కనుక ఈ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటే ఖచ్చితంగా మనం రాబోయే తరాలకి ఒక అభివృద్ధి అనేది మనం చూపించగలుగుతామని చెప్పి నేను చెప్తూ ఉన్నా.